Hi friends, welcome to మన Ratnam Competitive channel. ఇక్కడ P4 విధానం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా క్రొత్తగా సో P4 పథకాన్ని ప్రవేశపెట్టింది. అది ఆ పథకం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటి అన్నది చాలామందికి తెలుసు. సో ఎవరి దగ్గర అయితే మరి వారి దగ్గర డబ్బు ఉందో వాళ్ళు కొంత పేదవాళ్ళకి సాయం చేయడం కొరకు వారి యొక్క ఆర్థిక పరిస్థితి, ప్రాంతీయ అభివృద్ధి, సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చింది. దీన్ని మనం ఆహ్వానించదగింది. కానీ ఇక్కడ జరిగే క్షేత్రస్థాయి పరిశీలనలో ఆచరణలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటి? సచివాలయ సిబ్బంది కానీ ఉపాధ్యాయులు కానీ సో వారి మీద ఇప్పుడు వస్తున్నటువంటి ఈ P4 పథకం చాలామందికి తెలియదు. దీని ఎఫెక్ట్ ఏంటంటే రేపు భవిష్యత్తులో టీచర్ ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు కూడా సైతం ఇక మేము టీచర్ ఉద్యోగానికి వెళ్తే మొట్టమొదటిగా మా మీదే కదా ఈ P4 పథకాన్ని కొన్ని మరి ఇక్కడ ఆయా ఫ్యామిలీస్ ఆయా కుటుంబాలని దత్తత తీసుకోమని చెప్తా ఉన్నారు వచ్చేటువంటి వాటిలోనైనా అని. ఇప్పుడు వెంటనే దీని మీద వినతి పత్రాలు వెళ్తూ ఉన్నాయి రాష్ట్రంలో భారీ స్థాయిగా. సో వచ్చినటువంటి చాలామందికి ఈ విషయం తెలుసునో లేదో మరి నాకు తెలియదు. చూడండి, టీచర్లు సచివాలయ ఉద్యోగులు దత్తత తీసుకోవడం ఏంటి ప్రభుత్వంపై ఇక్కడ సిపిఎం కూడా వాళ్ళందరూ కూడా ఆగ్రహం, చాలామంది ఆగ్రహం అంటే కోపంతో ఉండిపోయారు. P4 కార్యక్రమం ద్వారా సంపన్నుల సహకారంతో పేదలకు బంగారు కుటుంబాలను చేస్తానంటూ ఓదరగొడుతున్న చంద్రబాబు ఇప్పుడు ఐదుగురు ఇద్దరు దత్త తీసుకోవాలని ఉపాధ్యాయులు, చూడండి ఐదుగురిని ఇద్దరిని దత్త తీసుకోవాలంటూ ఉపాధ్యాయులు సచివాలయ ఉద్యోగులపై ఒత్తిడి చేయడం దారుణమని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు ఆయన ఆదివారం ఓ ప్రకటన విడుదల చేశారు. చంద్రబాబు పిలుపునకు సంపన్నుల నుంచి స్పందన రాకపోవడంతో ఇప్పుడు ఆ భారాన్ని ఉద్యోగులపై వేస్తున్నారని మండిపడ్డారు. టీచర్లు ఒక్కొక్కరు ఐదుగురిని గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఎవరన్నది కూడా చెప్తారు. ఐదుగురిని ప్రతి సచివాలయ కార్యదర్శి గుర్తుపెట్టుకోండి, కార్యదర్శి సచివాలయ కార్యదర్శి అంటే ఎవరు? సో మీకు తెలిసే కింద కామెంట్ చేయండి. సో ప్రతి సచివాలయ సిబ్బంది అనలా, ప్రతి సచివాలయ కార్యదర్శి అంటే అర్థమవుతుంది. సో ఇద్దరిని దత్తత తీసుకోవాలంటూ ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం దారుణమన్నారు. తక్షణమే ఈ ఆదేశాలను ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. కరేడులో పోలీస్ నిర్బంధాన్ని ఆపాలి. ఇక్కడ చూడండి, P4 కార్యక్రమంలో మార్గదర్శకులుగా రిజిస్టర్ కావాలంటూ ఉపాధ్యాయులపై ఒత్తిడి చేయొద్దని రాష్ట్ర ప్రభుత్వానికి పీడిఎఫ్ ఎమ్మెల్సీ గొర్రె గోపిమూర్తి విజ్ఞప్తి చేశారు. పద్ధతి మార్చుకోకపోతే ఉపాధ్యాయ సంఘాలతో కలిసి ఆందోళన చేస్తామని ఆదివారం ప్రకటనలో గోపిమూర్తి హెచ్చరించారు.
మీకు ఇవే కాదండి, అదేనా? సో మీకు చాలామందికి ఇవే కాదు, ఇక మార్గదర్శకులుగా టీచర్ల, ఇది ఆంధ్రజ్యోతి అండి, ఆంధ్రజ్యోతి పేపర్. సో హెచ్ఎంలు ఎస్ఏలను ఈ జాబితాలో చేర్చాలని ఒత్తిడి, ఏలూరు డిఈఓ ఆదేశాలు, మండిపడుతున్న ప్రధాన ఇక్కడ ఉపాధ్యాయులు. పేదలను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రారంభించిన P4 పథకం అమల్లో కొందరు అధికారులు వివాదాస్పద నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రధాన ఉపాధ్యాయులు అంటే హెచ్ఎంలు, స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏలను మార్గదర్శకులుగా నమోదు చేయాలని తాజాగా ఏలూరు విద్యాశాఖ డిఈఓ. సో మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి, ఈ పేపర్ ఏ పేపర్ అండి? ఆంధ్రజ్యోతి పేపర్. మీకు అన్ని పేపర్లు ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు చదవండి, ఓకే. సో ఈ మేరకు నిర్ణయం తీసుకున్న ప్రధాన ఉపాధ్యాయులు లేదా స్కూల్ అసిస్టెంట్లు మార్గదర్శకులుగా నమోదు చేయాలని, అది కూడా శనివారం సాయంత్రానికి పూర్తి చేయాలని స్పష్టం చేశారు. దీనిపై ఉపాధ్యాయుల వర్గాల్లో వ్యతిరేకత వ్యక్తమవుతుంది. వాస్తవానికి P4 పథకం అనేది స్వచ్ఛందంగా తీసుకొచ్చేందుకు ఆసక్తి ఉన్నవారు ముందుకు వస్తే వారిని మార్గదర్శకులుగా నమోదు చేసుకోవాలి. అప్పటి నుంచి ఆ కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే వరకు మార్గదర్శక బాధ్యత తీసుకుంటారు. కానీ ప్రభుత్వ ఉద్యోగులైన టీచర్లు బలవంతంగా మార్గదర్శకులుగా చేయాలని ప్రయత్నించడాన్ని ఉపాధ్యాయులు వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వ నిర్ణయాలను సమర్థించే ఉపాధ్యాయులు కూడా దీన్ని తప్పుపడుతున్నారు. బాగా డబ్బున్న వారు కుటుంబాలు తీసుకుంటారు, కానీ తమలాంటి చిన్నపాటి ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు అంతర్గత స్థాయి ఎక్కడదే ప్రశ్నిస్తున్నారు. సో ఇప్పుడు ఇక్కడ మీరు చూడండి, యాక్చువల్లీ ఈ పథకాన్ని ప్రారంభించినప్పుడు కూడా గతంలో కూడా మేము చెప్పే విషయాన్ని, సో అది ఎవరైతే డబ్బు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగా రావాలి. ఇప్పుడు ఆచరణలో అంటే గ్రౌండ్ లెవెల్లో జరిగేటువంటిది వేరు. మరి ప్రభుత్వం దీనికి సంబంధించి ఏ విధమైనటువంటి విధానాలు నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు ఆల్రెడీ చూడండి, సచివాలయ సిబ్బంది, సచివాలయ కార్యదర్శులు కానీ, అలాగే ఇక్కడున్నటువంటి టీచర్ల నుంచి కానీ వ్యతిరేకత ప్రారంభమైందా లేదా? సో వ్యతిరేకత ప్రారంభమవుతుంది. సో ఇది అంటే వాళ్ళు ఏంటంటే ఈ మధ్యకాలంలో ఇంచుమించుగా మాకు రావాల్సినటువంటి బకాయిలు ఉన్నాయి, పిఆర్సీ అడిగారు, బకాయిలు అడిగారు, ఇవన్నీ కూడా అడిగినటువంటి పరిస్థితి. దాని మీద మరి ప్రభుత్వం ఏ విధమైనటువంటి స్పందన అంటే ఇప్పుడు ఇక్కడ ఎలా తీసుకుంటారో అన్నది కూడా మనకి చాలా స్పష్టంగా కనబడతా ఉంది.